ఈ ఆకుకూరలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకుంటే మీరే నిజంగా షాక్ అవుతారు. నాకు తెలిసినంత వరకు చాలామంది ఇంట్లో పిల్లలే కావచ్చు, కొంతమంది పెద్దవాళ్ళే కావచ్చు, ఆకుకూరలు తినడానికి అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఇది ఎంతో ఎంతో రుచిగా ఉంటుంది. సో రెగ్యులర్గా మనం వండుకునే పాలకూర ఇట్లా వేరే ఆకుకూరలు కాకుండా అప్పుడప్పుడు ఈ ఆకుకూరని కూడా వండుకుంది. ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ వింటే మీరే షాక్ అవుతారు. మరి లేట్ చేయకుండా ఇది రోటీలోకి కూడా అన్నంలోకి కూడా చాలా చాలా సూపర్గా కమ్మగా ఉంటుందన్నమాట. మంచి రుచికల ఆకుకూర ఇది. సో లేట్ చేయకుండా let's start. వండుకునేటప్పుడే మనం దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాము. మరి లేట్ చేయకుండా let's get into the video. ముందుగా ఒక కడాయి లేదా గిన్నెని తీసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు నూనెని వేడి చేసుకొని రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం మనం ఈ పచ్చి వాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డలు అనేటివి. ఇప్పుడు మీరు చూడవచ్చు కొంచెం పచ్చి వాసన పోయింది. ఈ స్టేజ్లో ponnaganti kura యాడ్ చేసుకోవాలి. సో వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు సో ఇది ponnaganti kura అనమాట. సో చాలా బాగుంటుంది. ఇది మా ఇంట్లోనే తెంపిన ponnaganti kura. సో చాలా లేతగా ఉంటుంది. అరౌండ్ ఇది ఎనిమిది నుంచి పది కట్టల వరకు నేను ఇందులో యాడ్ చేస్తున్నా. సో మీడియం సైజువే. ఇప్పుడు మీరు చూడొచ్చు. సో ఆకు ఆకు మంచిగా తెంపిన తర్వాత సన్నగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో మధ్య మధ్యలో కొంచెం మట్టి అది ఉంటుంది. సో బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ponnaganti kura వేసుకున్న తర్వాత ఒక ఎనిమిది నుంచి పది కట్టలు వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా లేదా ఒక స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఆయిల్లో ఉల్లిగడ్డల్లో ఇదంతా కూడా బాగా కలిసేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ponnaganti కూరలో vitamin A, B six, C, potassium, iron, magnesium, riboflavin మంచిగా పుష్కలంగా ఉంటుందన్నమాట. సో ఇవే కాకుండా ఇంకా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకి ఈ ponnaganti kura వల్ల లభిస్తాయి. జనరల్గా ఆకుకూరలు అంటేనే చాలా వరకు మంచివి మన హెల్త్కి. సో రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. అందులో కూడా రకరకాల ఆకుకూరలు కనుక మనం రెగ్యులర్గా తీసుకున్నట్టయితే మన హెల్త్ అనేది చాలా వరకు మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని కొంచెం మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మీరు చూడొచ్చు ఆల్మోస్ట్ మగ్గింది. ఈ స్టేజ్లో సగం స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు ఒక స్పూన్ వరకు పసుపు, రెండు మీడియం సైజు టొమాటోలతో పాటు ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో చీల్చి కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నా. సో పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ ఉండే విధంగా చూసుకోండి, ఎందుకంటే మనం కారం వేస్తలేం కాబట్టి. సో కారం వేయకపోయినప్పుడు మనం పచ్చిమిరపకాయలతోనే ఆ ఘాట్ అనేది మేనేజ్ చేసుకోవాలి. సో మరి ఎక్కువ ఘాటు వద్దనుకుంటే కొంచెం తక్కువ ఎక్కువ అట్లా మీరు ఈ స్పైసీనెస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని టొమాటోలు ఇవన్నీ కూడా మంచిగా మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు కలుపుతూ ఈ ponnaganti కూరలో మనం రెగ్యులర్గా తీసుకునే గోధుమ పిండే కావచ్చు, ఓట్సే కావచ్చు, అన్నమే కావచ్చు. సో ఇందులో ఉండే ప్రోటీన్ అంటే ఇందులో లభించే ప్రోటీన్ అనేది ponnaganti కూర వల్ల మనకి థర్టీ పర్సెంట్ ముప్పై శాతం ఇంకా అధికంగా ప్రోటీన్ అనేది లభిస్తుంది ఈ ponnaganti కూర వల్ల. ఇందులో అమినో యాసిడ్స్ ఉంటాయి అండ్లో కొలెస్ట్రాల్ వల్ల మనకి డైట్ అనేది రెగ్యులర్గా కంట్రోల్ చేస్తుంది. ఎస్పెషల్లీ వెయిట్ లాస్ వాళ్ళకి చాలా చాలా వరకు ఇది మంచి పుష్కలంగా అంటే డైట్ పరంగా చాలా మంచిదన్నమాట ponnaganti కూర అనేది. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇంకా స్ట్రాంగ్గా హెల్తీగా చేయడానికి ponnaganti కూర అనేది చాలా వరకు మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు టొమాటోలు అవన్నీ కూడా మగ్గిన తర్వాత కొంచెం దగ్గరగా అయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఎల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎల్లిపాయలు జస్ట్ ఇట్లా కొంచెం అప్పటికప్పుడు కచ్చపచ్చగా దంచి మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి, మరింత రుచిగా ఉంటుంది. ఎల్లిపాయలు కూడా చాలా మంచివి. అన్నట్టు చెప్పడం మర్చిపోయినాను, ponnaganti కూర ఒక్కసారి వండిన తర్వాత మళ్ళీ మళ్ళీ వేడి చేయొద్దు. సో అదొక్కటి మీరు జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వేడి చేస్తే అందులో ఉండే పోషక విలువలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది ఇవాల్టి వీడియో. వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching this video.